Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు 146వ సంకీర్తన 6వ వచనం, యెహోవా దీనులను లేవనెత్తువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి సమాజంలో దీనులను మరియు దీన మనసు గలవారిని చూచుట చాలా అరుదు. చిన్న బిడ్డలో కానీ, యవనస్తులో కానీ, పెద్దలు కానీ ఎవరిని చూసినా దీనత్వం అనే లక్షణము చాలా చాలా అరుదుగా కనబడుతుంది. అయితే ఈరోజు దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది, దీనత్వము గలవారు, తమ్ము తాము తగ్గించుకున్నవారు, దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానం వారికి ఆయన అనుగ్రహిస్తున్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఈ సూత్రము అవలంబించక చాలామంది తమను తామే హెచ్చించుకొని చాలా హీన దశకు చేరుకున్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాజాదిరాజుగా, ప్రభుల ప్రభులుగా ఉండి కూడా ఆయన దీనుడై గాడిద పిల్లని ఎక్కి యెరూషలేమునకు జయప్రవేశము చేశాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా సాత్వికుడను, దీన మనసు గలవాడను, కాబట్టి మీరు నన్ను వెంబడించుడని యేసయ్య మనకు ఆజ్ఞాపిస్తూ మాదిరి కనపరిచాడు. ప్రియ సోదర, ప్రియ సోదరి, ఈరోజు దీనత్వము నీకు ఉన్నదా? తగ్గింపు స్వభావము దేవుడు చూస్తున్నాడు. అట్టి వారిని ఆయన లేవనెత్తుతాడని వాక్యం సెలవిస్తుంది. ప్రధానులతో, తన ప్రధానులతో కూర్చోబెట్టుటకు ఆయన దీనులను లేవనెత్తి సింహాసనం ఎక్కిస్తాడు అని ఆయన సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అట్టి కృప దేవుడు అనుగ్రహించుటకు దేవా మాకు దీన హృదయము, తగ్గింపు మనసు, సాత్వికము అనుగ్రహించండి అయ్యా. దేవుని వాగ్దానం ఈరోజు ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుటకు ఆయన నీ కొరకు కనిపెడుచున్నాడు. రండి కలిసి వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. యెహోవా దీనులను లేవనెత్తువాడని సెలవిస్తున్నారయ్యా. ఈరోజు ప్రభు ఎంతో మంది ప్రార్థనలో ఏకీవించిన వారు దీన దశలో ఉన్నారేమో తండ్రి, కృంగి ఉన్నారేమో తండ్రి, ప్రభువా బలహీనులుగా ఉన్నారేమో తండ్రి. అయ్యా నీ కృప వారికి అనుగ్రహించమని వేడుకొచ్చున్నాం. ప్రభువా నిజమే తండ్రి, దీనులను లేవనెత్తాను సెలవిస్తున్నారయ్యా, కృంగిన వారిని ఓదార్చుతాను సెలవిస్తున్నారయ్యా. ప్రభా ఆ రీతిగా ప్రభా దీన హృదయం కూడా మాకు కావాలని వేడుకొంచున్నామయ్యా. అయ్యా తమను తాము హెచ్చించుకొనక, గర్వపడక, ఏ విషయంలోనూ తండ్రి అహంకారులుగా ఉండకుండా తండ్రి తగ్గింపుతో, దీన మనసుతో, సాత్వికము కలిగి యేసయ్యా మీ యొక్క స్వభావము కలిగి మిమ్మల్ని వెంబడించుటకు కృప దయచేసి అయ్యా ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కే అనుభవము ప్రభా మా అందరికీ మీరు అనుగ్రహించమని మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కయాంజాల్.